సుప్రీంకోర్టు తీర్పుతో ఎస్సీ వర్గీకరణపై షెడ్యూల్ కులాల్లో ఆసక్తి నెలకొంది. గతంలో రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు హయాంలో ఎస్సీ కులాలను నాలుగు కేటగిరీలుగా వర్గీకరించారు. అప్పట్లో విద్య, ఉద్యోగ అవకాశాల్లో కులాల వారీగా న్యాయం జరిగిందని ఆయా వర్గాలు చెబుతున్నాయి.
జస్టిస్ పి రామచంద్రరాజు కమిషన్ నివేదిక మేరకు ఎస్సీ వర్గీకరణ అమల్లో భాగంగా రెండు వేల సంవత్సరంలో షెడ్యూల్ క్యాస్ట్ విభాగంలోని యాభై తొమ్మిది ఉపకులాల్ని ఏ, బి, సి, డి అనే నాలుగు కేటగిరీలుగా వర్గీకరించారు. ఏ కేటగిరీ కింద రెల్లితో పాటు పన్నెండు అనుబంధ ఉపకులాల్ని చేర్చారు. బి కేటగిరీ కింద మాదిగతో పాటు పద్దెనిమిది అనుబంధ ఉపకులాలు, సి కేటగిరీ కింద మాలతో పాటు ఇరవై ఐదు అనుబంధ ఉపకులాలు, డి కేటగిరీ కింద ఆది ఆంధ్ర మరో నాలుగు అనుబంధ ఉపకులాల్ని చేర్చారు. అప్పటి వరకు సామూహికంగా ఎస్సీలందరికీ వర్తిస్తున్న పదిహేను శాతం రిజర్వేషన్ను ఆయా వర్గాల జనాభా, వారి సామాజిక ఆర్థిక స్థితిగతులకు అనుగుణంగా సర్దుబాటు చేశారు. ఏ కేటగిరీ కింద నమోదు చేసిన ఉపకులాల వారికి ఒక శాతం రిజర్వేషన్ను, బి కేటగిరీకి ఏడు శాతం, సి కేటగిరీకి ఆరు శాతం, డి కేటగిరీకి ఒక్క శాతం రిజర్వేషన్లను ఖరారు చేశారు. రెండు వేల సంవత్సరంలో అమల్లోకొచ్చిన ఎస్సీ వర్గీకరణ రెండు వేల నాలుగు నవంబరు ఐదవ తేదీ వరకు అమల్లో ఉంది. ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల నష్టపోయిన ఉపకులాల వారికి ఎస్సీ వర్గీకరణ కారణంగా మేలు జరిగిందని, వర్గీకరణకు ముందు రెల్లి సామాజిక వర్గానికి చెందిన వారు ఇద్దరు మాత్రమే డాక్టర్లు ఉంటే రెండు వేలు రెండు వేల నాలుగు మధ్య వర్గీకరణ ఫలితంగా నూట ఇరవై మంది డాక్టర్లయ్యారని ఎంఆర్పీఎస్ నేత నాగరాజు తెలిపారు. అప్పట్లో మూడు డీఎస్సీలు నిర్వహించగా వాటిలో భారీగా పోస్టులు సాధించారని దళిత బహుజన శ్రామిక్ యూనియన్ అధ్యక్షుడు చిట్టిబాబు తెలిపారు. వర్సిటీల్లో, మెడికల్ కళాశాలల్లో, ఇంజనీరింగ్, లా ఇలా అన్ని ఉన్నత విద్యావకాశాల్లో న్యాయమైన వాటా పొంది అభివృద్ధిలోకొచ్చినట్లు ఎంఆర్పీఎస్ నేత పేరుపోగు వెంకటేశ్వరరావు తెలిపారు.